క్రైస్తలం ప్రభు అయిన నామములు మీకు శుభము కలుగులుగాక గ్రీటింగ్స్ ఈ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీ పనుల మారము యహోవా మీద నుంచము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగులు సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము commit thy works unto the lord and thy thoughts shall be established proverbs chapter 16 verse 3 నీ భారమంతా దేవుని మీద వేయము ఆయనే నిన్ను ఆదుకొను నీతి మంతులను ఆయన ఎన్నడను కదలనీయడు నీవు మనుషులను ఆధారం చేసుకున్నట్లయితే వారి వలన నీకు సహాయం కలగచ్చు కలగకపోవచ్చు అయితే నీవు దేవుణ్ణి ఆధారము చేసుకున్నట్లయితే నీ యొక్క ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడు కనుక నీకు సహాయం చేయను నీ చింతలన్నీ తీర్చు దేవుడు ఆయన నీవు దేవునైనా యోచన చేయగా అది దేవుడు నీకు స్థిరపరచును నీ ఉద్దేశములన్నీ ఆయన సఫలము చేయను ఆశగలని ప్రాణమును ఆయన తృప్తిపరచును ప్రాంతం పరమ తండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపా కనికరం కలిగిన గొప్ప దేవుడవు నాయన ఆది అంతమునైన మా తండ్రి అల్ఫా ఉమేఘైన దేవ నీకే స్థతులు స్తోత్రములు చెల్లిస్తున్న మనుషులు నమ్ముకున్నటకంటే అధికారులను నమ్ముకున్నటకంటే నిన్ను నమ్ముకున్నటం మేలు మాకు మీ ద్వారానే మాకు సహాయం గనుక నీ పాదాలు పట్టుకుని వేడుకొని నమ్మదగిన దేవుడు ఈ దినవాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చమని నీ సన్నిధిని మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచి ముందుకు నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తల్లి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు